ధ్యానమిత్రులకు శుభోదయం. జమీలా జేపీఎస్ విజ్డమ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఇంత అద్భుతమైన జ్ఞానాన్ని అందుకుంటున్న నా ఆత్మ సహచరులకు, దివ్యాత్మ స్వరూపులకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు మాస్టర్స్. మనం మన స్వాధ్యాయలో a thousand seeds of joy, తెలుగులో ఆనందానికి సహస్ర బీజాలు అనేటువంటి అద్భుతమైన జ్ఞానాన్ని అందుకుంటున్నాం. ఇప్పటి వరకు మనము ముప్పై మూడు భాగాలు తెలుసుకున్నాం. మొదట్లో మహాదేవి సరస్వతి, తర్వాత మహాదేవి లక్ష్మి మనకి ఎన్నో సత్యాలను అందించారు. ఈ ముప్పై మూడవ భాగంలో మహాదేవి లక్ష్మి తన సుదీర్ఘమైనటువంటి చర్చలో ఎన్నో అద్భుతమైన సత్యాలను మనకు అందించారు. అసలు మేమంతా ఎవరు, ఎందుకు ఉన్నాము, ఎందుకు వచ్చాము, ఏం చేస్తున్నాము, మేము ఏం చెప్తున్నాము, కానీ మీరు ఏం చేస్తున్నారు అని మహాదేవి లక్ష్మి తన భావోద్వేగాలను ఈ బుక్ రూపంలో మనకు అందించడం జరుగుతూ ఉంది. కానీ ఎంతమంది ఈ జ్ఞానాన్ని అందుకుంటున్నారు? దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది మాస్టర్స్, ఈ మానవులకు కావాల్సింది ఆ సత్యం. ముసుగులు వేసుకున్నటువంటి ఆ అజ్ఞాన అంధకారాల్లోనే, ఆ పరిమితులతోనే జీవించడానికి ఇష్టపడతారు. ఎందుకంటే ఏదైనా వారికి అనుకూలంగా ఉండేది, వారికి నచ్చే విషయాలే వారు స్వీకరిస్తారు. ఎగ్జాంపుల్, లక్ష్మీదేవిని ఒక సంపదకు, అష్టైశ్వర్యాలకు చిహ్నంగా మార్చుకొని ఆమెను ఒక దేవతగా గుడి కట్టి, విగ్రహాలు పెట్టి, పూజలు ప్రార్థనలతో వారి యొక్క కోరికలను తీర్చుకునేందుకు ముడుపులు కడుతూ భౌతికమైన విషయాల కోసం అనుక్షణం ఆమెను ప్రార్థిస్తూ ఉంటారు. కానీ అదే మహాదేవి లక్ష్మి స్వయంగా మనకు సత్యాన్ని అందిస్తే మాత్రం మనం స్వీకరించం. అందుకే ఇక్కడ ప్రతి ఒక్కరూ గుర్తించుకోవాల్సిన విషయం ఏమిటంటే, మన ప్రపంచంలో నుంచి, మన పరిమితమైన భావాల్లో నుంచి వారిని చూడడం అనేది మన అజ్ఞానం మాస్టర్స్. మనం వారి ప్రపంచంలో నుంచి వారిని చూసినప్పుడే, వారు ఏం చెప్తున్నారో అర్థం చేసుకున్నప్పుడే మనకి సత్యం తెలుస్తుంది. లేదంటే మనమంతా బావిలో కప్పల్లాగా తాను పట్టిన కుందేటికి మూడే కాళ్ళు అన్న చందంగా మన జీవితం అంతా కూడా మనము వ్యర్థం చేసుకుంటాం. అందుకే మహాదేవి లక్ష్మి చాలా ఖచ్చితంగా చెప్తున్నారు, ముందు ఆ ప్రార్థనలు, ఆ ముడుపులు, ఆ వరాల కోసం పడే తపనలు ఆపండి.
మేము ఏం చెప్తున్నామో ఆ సత్యాన్ని గ్రహించండి. అలాగే ఈ భూమి మీద ఏదైనా అనుకోని ప్రాణ ప్రళయాలు వస్తున్నాయంటే కొన్ని ప్రకృతి ప్ర పరంగా వస్తాయి, కొన్ని మాస్టర్స్ ప్లాన్ పరంగా కూడా వస్తున్నాయి. ఎందుకంటే ఇది మార్పు కోసం, ఈ మానవాళి యొక్క మార్పు కోసం. ఎందుకంటే వాళ్ళు మారేదానికి సిద్ధంగా లేనప్పుడు ఈ ప్రకృతి, మన కాస్మిక్ గవర్నమెంటే ఈ మార్పుని వాళ్ళలో తెచ్చేందుకు ఈ ప్రళయాలు, ఈ ప్రకృతి వైపరీత్యాలు రావడం జరుగుతూ ఉంది. అందుకే భూకంపాలు కానీ, సునామీలు కానీ, వరదలు కానీ రావడం జరుగుతూ ఉంది మార్పు కోసం. మనం ఏదైతే మన జీవితాల్లో చెత్తను పేర్చుకుంటూ వెళ్తున్నామో ఆ చెత్తను వదిలించడానికి, మళ్ళీ మనల్ని నూతనంగా జీవింప చేసేందుకు మాత్రమే ఇవన్నీ రావడం జరుగుతూ ఉంది. అలాగే Cosmic Government కూడా ఈ భూమి మీద కొన్ని సంఘటనలను ప్లాన్ ప్రకారమే చేస్తున్నారు. అందులో ఒకటి అమెరికాలో టవర్స్ కూలివేత కూల్చివేత. ఇది మనందరికీ తెలిసిన విషయమే. రెండు వేల ఒకటిలో సెప్టెంబర్ పదకొండున ట్విన్ టవర్స్ను పేల్చివేయడం జరిగింది. దీన్నే మనం నైన్ బై లెవెన్ అంటాం. ఇది Cosmic Government యొక్క ప్లాన్ ప్రకారం జరిగింది అని మనకి మహాదేవి లక్ష్మి చెప్తున్నారు. ఎందుకంటే ఈ మనుషుల్లో ఈ భౌతికత పరంగా కూరుకుపోయిన వీళ్ళని వీళ్ళ లోపల ఆధ్యాత్మికతను పెంపొందింప చేయటానికి, ఏకత్వాన్ని కల్ కల్పించటానికి, ఈ ప్రపంచంలో ఉన్న మానవాళి అంతా ఒకటే, అందరినీ ఏకత్వంలోకి తీసుకురావాలి, ఒకే గొడుగు నీడలోకి తీసుకురావాలి అని మాస్టర్స్ యొక్క విజన్. మనం ఏదైతే ఈ కులాలు, మతాలు, జాతులు, భాషలు, దేశాలు అని మన మన మధ్య మనమే పరిమితులతో గిరిగీసుకుని విభజనలు చేసుకున్నామో, ఈ భూమాతను ఖండ ఖండాలుగా విభజించామో, ఈ ఖండాలన్నింటినీ ఏకం చేసి అఖండంగా మార్చడానికే ఈ దేవీ దేవతలు కానీ, మాస్టర్స్ కానీ, పరమ గురువులు కానీ, విశ్వగురువులు కానీ, మానవ జన్మ తీసుకొని ఉన్నటువంటి దివ్యాత్మ స్వరూపులైన ఈ దివ్య మానవులు కానీ చేస్తున్నటువంటి కృషి ఇదంతా.
కానీ ప్రపంచంలో తొంభై పర్సెంట్ మానవులు ఈ అజ్ఞాన అంధకారాల్లోనే ఉన్నారు. కానీ ఇప్పుడు ప్రతి ఒక్కరూ మారాల్సిన సమయం వచ్చింది, మారి తీరాలి. ఎందుకంటే మనము సత్యయుగంలోకి వెళ్ళిపోతున్నాం. రోడ్డు సైడ్ ఉన్న చెత్తంతా ఊడ్చివేయబడుతుంది. సత్యం మాత్రమే ఈ భూమిపై ఉంటుంది. ఎవరి ఇష్టానుసారం వాళ్ళు బ్రతకడానికి ఇక ఈ భూమి మీద ఛాన్స్ లేదు మాస్టర్స్, ఎవరికి కూడా. ఎవరైతే సత్యంలో ఉంటూ అహింసాయుతంగా జీవిస్తారో వాళ్ళు మాత్రమే సత్యయుగంలోకి ప్రవేశిస్తారు. అందుకే తెర ముందు జరుగుతున్నటువంటి భారతాన్నే కాదు, తెర వెనక ఉన్నటువంటి భాగవతాన్ని కూడా చూడాలి, చూడగలగాలి. అప్పుడే మనము సత్యాన్ని తెలుసుకుంటాం. అందుకే ఓషో కూడా ఒక మాట చెప్తారు, నేను మీకు ఏదో నేర్పించడానికో లేదా మిమ్మల్ని మార్చడానికో నేను రాలేదు. మీరు ఏదైతే ఇప్పటి వరకు నేర్చుకుని ఉన్నారో ఆ చెత్తనంతా వదిలించడానికి నేను వచ్చాను అని చెప్తాడు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అద్భుతమైన జ్ఞానాన్ని అందుకోవాలి, సత్యాన్ని తెలుసుకోవాలి. అలాగే నా ధ్యాన మిత్రులందరూ కూడా ఈ అద్భుతమైన జ్ఞానాన్ని లైక్ చేయండి. మన మాస్టర్స్ అందరికీ కూడా, తెలియని వాళ్ళకందరికీ కూడా ఈ జ్ఞానాన్ని షేర్ చేయండి. వాళ్ళు విన్నా వినకపోయినా ఈ జ్ఞానాన్ని అందరికీ షేర్ చేయండి మాస్టర్స్. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ విలువైన స్పందనలను కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే మన ఛానల్ ద్వారా వస్తున్నటువంటి ఈ అద్భుతమైన జ్ఞానాన్ని, ధ్యానాన్ని ఎక్కువ మందికి అందించేలా మన వంతు కర్తవ్య బాధ్యతను మనము నిర్వర్తిద్దాం మాస్టర్స్. ఈరోజు మనకు మహాదేవి సరస్వతి కొన్ని విషయాలను తెలియజేస్తున్నారు. ఇది నాలుగవ అధ్యాయం తర్వాత మహాదేవి సరస్వతితో కొనసాగిన సంభాషణ అని అని మనకి ఆనంద కరుణేష్ గారు చెప్తున్నారు. ఆనంద, ఆత్మ భావాల విస్తరణలో విశ్వాలు అన్నీ ఎలా ఉద్భవిస్తాయో అదేవిధంగా ఎలా కరిగిపోతాయో నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. సరస్వతీదేవి, అనంతం అనేది ఒక జీవి యొక్క కేంద్ర భాగంలో తెరుచుకుంటుంది. ఇది కాలం మరి ప్రదేశానికి మించి ఉండటం వల్ల అది లోపల మరి లేకుండా ఉండటం యొక్క ద్వంద్వత్వాన్ని మించి ఉంటుంది. ఆ అనంతమైన ప్రదేశం నుంచి మనస్సు మరి పదార్థం రెండు పరిమితంగా మరి నిరంతర లోతు ఉండే సముద్రపు ఒడ్డులో అలల మాదిరిగా కనిపిస్తుంది. ఆనంద, అంటే కేంద్ర భాగం అనంతంగా ఉంటూ ఉపరితలం మాత్రం పరిమితంగా ఉంటుందని అంటున్నారా? సరస్వతీదేవి, అవును. తమ కేంద్ర భాగంలో ఉన్నది ఏ ఏకైకమును అనంతమైనది అన్న ఎరుకను పొందుతారు. ఆనంద, ఇది మా రోజువారీ అంతర్దృష్టికి విరుద్ధంగా ఉంది. మా అంతర్దృష్టి ప్రకారం కేంద్ర స్థానం అంతరంగంలో ఉండి అనంతమైనది, దాని చుట్టూ బాహ్యంగా ఉంటుంది. సరస్వతీదేవి, మన విశ్వం దాటి ఉన్న విశ్వాల అనంతాన్ని తెలుసుకుని ఉపరితలం నుంచి ఆ అనంతాన్ని పట్టుకోవాలని మనసు ప్రయత్నిస్తుంది. ఆత్మ బయట ఉన్న వాటిని ఆశించదు, కానీ కేవలం లోపల ఉన్న శూన్యతకు కట్టుబడి ఉంటుంది. పెద్ద దానికి ఏ విధంగా అయితే అంతం ఉండదో అదేవిధంగా చిన్నదానికి కూడా అంతం ఉండదు. అందువల్ల కేంద్ర స్థానంలోని అనంతం మరింత అనంతమైన దానిలోకి, ఆపై మరింత అనంతంలోకి నిరంతరం విస్తరిస్తూనే ఉంటుంది. ఆనంద, ఏమిటి ఇది కొంచెం సందేహకరంగానే ఉంది. సరస్వతీదేవి, మీ కేంద్ర స్థానంలో ఉండే అనంతమైన శూన్యం మీ మనస్సును దాటి ఉంది. ఆనంద, నేను గణిత శాస్త్రంలో విద్యను అభ్యసించినప్పటికీ అనంతంకి కొలతను ఎప్పుడూ ఊహించలేదు. సరస్వతీదేవి, మనస్సు పరిమితంగా ఉన్నందున అనంతం అనేది మనస్సు అర్థం చేసుకోలేదు. అనంతం ఒక్కటే కాదు, శూన్యత కూడా అనంతమైనందున ఇది కూడా పరిమిత మనస్సు అర్థం చేసుకోలేదు. ఆనంద, శూన్యత సున్నా మాదిరిగా అనంతమైనదా? సరస్వతీదేవి, ఆధ్యాత్మిక తలంలో తక్కువగా కనిపించేదే ఎక్కువ. అందువల్ల సున్నా శూన్యమైనది. అనంతాన్ని చేరుకోవడానికి తనని తాను అన్నింటి నుంచి విడుదల చేసుకోవాలి. ఈ సత్యాన్ని ఎంతోమంది దివ్య జ్ఞాన ప్రకాశం చెందిన వ్యక్తులు బోధించారు. అనంతంగా విస్తరిస్తున్న పెద్ద శూన్యతలతో సహా అన్నీ కూడా శూన్యతలోనే ఉన్నాయి. అన్నిటి యొక్క విస్తరణ నిరంతరమైనది. ఆనంద, ప్రతి దాని విస్తరణ నిరంతరం కొనసాగుతూనే ఉంటే అప్పుడు ప్రతిదీ కూడా ప్రతిదానిలా ఎలా మారుతుంది? సరస్వతీదేవి, అది సాధ్యపడదు. ప్రతిది అన్నది స్థిరమైనది కాదు. ఇది నిరంతరం మరింత పెద్ద అనంతంగా విస్తరిస్తూ ఉంటుంది. కనుక ప్రతి దానికి ఆఖరిది అన్నది ఏమీ ఉండదు. అదేవిధంగా దానిని చేరుకోవటం కూడా సాధ్యపడదు. అనంతాల గురించి మాట్లాడుతున్నప్పుడు యూలేర్, గ్యాస్, పైథాగరస్ మరి ఇతర గొప్ప గణిత శాస్త్రవేత్తలందరిలో ప్రఖ్యాతిగాంచిన భారతీయ గణిత శాస్త్రజ్ఞుడైన Srinivasa Ramanusan గుర్తొచ్చారు. ఆయన తన కలల ద్వారా పొందిన జ్ఞానంతో దగ్గర దగ్గరగా మూడు వేల తొమ్మిది వందల అధునాతన సమీకరణాలు మరి గుర్తింపులను ప్రతిపాదించారు. ఈ సమీకరణాలు మరి మరి గుర్తింపులన్నీ కూడా తనకు అధిరోహణ చెందిన లక్ష్మీదేవి అయిన నామగిరి దేవత నుంచి వచ్చాయని తెలిపారు. నామగిరి దేవత తనను కలలో కలిసి సమీకరణాలను తన చెవిలో చెప్పి నాలుక పైన వ్రాసిందని తన స్నేహితులకు చెప్పేవాడు. ఆనంద, లక్ష్మీదేవి ఆయనకు ఆ గణిత సమీకరణాలను మరి గుర్తింపులను అందించిందా అన్నదే నా ప్రశ్న.
సరస్వతీదేవి: అవును, లక్ష్మీదేవి అందించిన ఫలితాలను రచించటం ఆయనకు అపారమైన ఆనందాన్ని అందించింది. లక్ష్మీదేవి కేవలం దృష్టిరీత్యా మాత్రమే కాకుండా ఇతర జ్ఞానేంద్రియాల ద్వారా కూడా సంభాషించేది. అంటే ఆయన లక్ష్మీదేవి చెప్పేది వినగలడు, మరి రుచి కూడా చూడగలడు. ఈ సమీకరణాలు మరి గుర్తింపులన్నీ కూడా ఆమె పట్ల అత్యంత భక్తితో రచించాడు. ఆయన పక్కన ఉన్న అందరూ ఈ జ్ఞానం ఒక దేవత నుంచి వచ్చిందంటే నమ్మేవారు కాదు. అదే ఆయనకు ఉన్న నిరాశ. ఒక పద్ధతి ప్రకారం ఉన్న తమ విద్యా విధానం మరి శాస్త్రీయ ప్రాపంచిక దృక్పథం వల్ల షరతులు ఏర్పడి ఉండటం వల్ల తన తోటి వారికి లక్ష్మీదేవి పట్ల నిజమైన భక్తిని అర్థం చేసుకోవడం కష్టమైంది తప్ప గణిత శాస్త్రాన్ని అర్థం చేసుకోవడం కాదు. ఆనంద: గణిత శాస్త్ర సమీకరణలకు మరి గుర్తింపులకు ఎటువంటి ఆది భౌతిక ప్రాముఖ్యత, మెటాఫిజికల్ సిగ్నిఫికెన్స్ ఉంది? సరస్వతీదేవి: మీరు నివసిస్తున్న ప్రత్యేకమైన విశ్వంలో ఉన్నటువంటి అద్భుతమైన సామరస్యతను గణిత సమీకరణాలు వెల్లడిస్తాయి. గణిత గుర్తింపులు అన్ని విశ్వాలను ఏకత్వంలోకి కలిపే సంపూర్ణ సామరస్యతను వెల్లడిస్తాయి. మీ సమీకరణాలు అనుసరించలేని విశ్వాలు కూడా ఉన్నాయి. ఆనంద: ఓ నిజమా? లక్ష్మి సరస్వతీదేవి: అవును. అనంతమైన వైవిధ్యంచే భౌతిక వాస్తవికత రూపొందించింది. శూన్యత యొక్క అనంతమైన ఏకత్వంలో అన్నిటి గురించిన సమాచారం ఉంది. ఈ శూన్యత నుంచి అన్ని విశ్వాల్లో ఉన్న గణిత, భాష, తత్వశాస్త్రం లేదా తర్కశాస్త్రం యొక్క జ్ఞానం పూర్తిగా అందుబాటులో ఉంది. అధిరోహణ చెందిన దేవతలైన లక్ష్మి మరి నేను ఇతర విశ్వాల్లో ఉన్న భావోద్వేగ జీవులతో పూర్తిగా వేరుగా ఉన్న పదాలతో మరి ధ్వనులతో సంభాషించగలం. ఆనంద: మీరు పదాలతో మరి ధ్వనులతో సంభాషించగలరా? సరస్వతీదేవి: మేము శక్తిని ప్రసరింపచేసినప్పుడు భావోద్వేగ జీవులకు అవి తమ సొంత భాషలోని పదాలు మరి ధ్వనులుగా అనువదించబడతాయి. మనస్సు శూన్యంగా ఉన్నప్పుడు ఎటువంటి వడపోత లేకుండా పూర్తి సమాచారాన్ని తెలుసుకోగలరు. మనసు ఆలోచనలతో మరి భావోద్వేగాలతో నిండిపోయినప్పుడు మేము పంపిస్తున్న ఈ సమాచారం మసకబారిపోతుంది. రామానుజం కూడా సంపూర్ణంగా లేడు. అరుదైన సందర్భాల్లో ఆయన కూడా లక్ష్మీదేవి నుంచి పొందిన వాటిలో తప్పులు చేసేవారు. అయినప్పటికీ ఇది ఆయన్ను కలవరపరచలేదు. ఆయన గొప్ప వినయంతో మరి భక్తితో పెరిగారు. తరాలుగా భక్తులుగానే ఉన్న కుటుంబంలో ఆయన జన్మించారు.
ఆయన తల్లి లక్ష్మీదేవికి గొప్ప భక్తురాలు. ఆయన బామ్మ లక్ష్మీదేవి మాటలను ఛానల్ చేయగలరు. రామానుజం మరణించిన తర్వాత తన ఆత్మ అవతలి వైపుకు చేరుకున్నప్పుడు ప్రేమ మరి కాంతిలో ఆయన మునిగిపోయారు. గణిత శాస్త్రం పట్ల తనకున్న పరవశత కరిగిపోయింది. తను లక్ష్మీదేవి నుంచి నేర్చుకున్నటువంటి అనంతమైన సమీకరణాలు మరి గుర్తింపులను ఎన్నో చూశారు. దానితో ఆయనకు వాటిని నేర్చుకోవాలన్న ఆసక్తి పోయింది. ఆనంద, శాస్త్రం మరి ఆధ్యాత్మికత ఎప్పుడైనా అనుసంధానమై ఉన్నాయా? సరస్వతీదేవి, శాస్త్రం మరి ఆధ్యాత్మికత ఒకదానితో ఒకటి పూర్తిగా కలిసిపోయి అభినందించుకుంటాయి. శాస్త్రం మీకు మనుగడ సాగించడానికి వేళ్లులా సహాయపడితే ఆధ్యాత్మికత మీరు ఎదగటానికి రెక్కలను ఇస్తుంది. శాస్త్రం అనేది మిమ్మల్ని నిలబెట్టే చెట్టు కాండం వంటిది. ఆధ్యాత్మికతకు షరతులను సృష్టిస్తుంది. మానవాళి మనుగడ సాగించటంలో నిమగ్నత నుంచి తన చైతన్యాన్ని విస్తరింపచేసుకోవడానికి దృష్టి పెట్టినప్పుడు ఎంతోమంది మానవులు దివ్య జ్ఞాన ప్రకాశం పొందుతారు. ఆనంద, ఆహా, ఇది నా అంతరంగంలోని వాటితో అనువాదమవుతోంది. ఏది ఏమైనప్పటికీ వందల సమీకరణాలు మరి గుర్తింపులను రామానుజానికి పంపించడం యొక్క ఉద్దేశం పట్ల ఇప్పటికీ నాకు స్పష్టత రావడం లేదు. లక్ష్మీదేవి ఈ విధంగా చేయటానికి కారణం ఏమిటో తెలియజేయగలరా? సరస్వతీదేవి, మనస్సుని దాటి ఉన్న ఆధ్యాత్మిక సత్యాల పట్ల తన చుట్టూ ఉన్న వారిలో ఉత్సుకతను కలిగించాలని ఆమె ఈ విధంగా చేసింది. ఎటువంటి ఆధారాలు లేకుండా రామానుజం ఈ అందమైన సమీకరణలు మరి గుర్తింపులను తెలుసుకోవటం వల్ల తాను అనుకున్నది సాధ్యపడింది. రామానుజం ఆధారాల గురించి కంగారు పడలేదు. ఆమెతో ఉన్న దివ్య అనుసంధానం పట్ల పరమానందంతో ఉన్నారు. తన సహకారంతో ఈ ఫలితాలను కనుగొనడంలో సౌందర్యాన్ని ఆస్వాదించాడు. కానీ తన చుట్టూ ఉన్నవారు అంగీకరించడానికి ఆధారాలను అడుగుతారన్న భయంతో మూడవ చక్రం చుట్టూ ఉన్న తన మనస్సులో ఇరుక్కుపోయాడు. ఆ గణిత ఫలితాల వల్ల ఏర్పడే అద్భుతమైన పరమానందపు అనుభూతులను తానే అడ్డుకున్నాడు. ఈ నిరూపిత ఫలితాల వల్ల లక్ష్మీదేవితో ఉన్న తన భక్తి యొక్క పరమానందాన్ని మాత్రమే రామానుజం పంచుకోవాలనుకున్నారు. నిరూపితం అయ్యేది ఏదైనా కేవలం పరిమితమే అని మరి చైతన్యం యొక్క అతి చిన్న భాగమేనని రామానుజంకి తెలుసు. పరిమిత మనస్సుని దాటి ఉన్న పూర్ణాత్మ లేదా అనంతమైన శూన్యాన్ని తను ముందే కొంతవరకు తెలుసుకున్నాడు. సున్నా మరి అనంతం ఒకటైనప్పుడు మాత్రమే మనం భగవంతుణ్ణి తెలుసుకోగలం అని చెప్పటం ద్వారా ఈ విషయాన్ని వ్యక్తపరిచేవాడు.
భగవంతుడిని మనస్సుతో ఎప్పటికీ నిరూపించలేమని భావించేవాడు. ఆనంద, ఎందుకు భగవంతుణ్ణి నిరూపించలేం? భగవంతుడు మన ముందుకు వస్తే ఏమవుతుంది? సరస్వతీదేవి, దేవుళ్ళు మరి దేవతలు మీ ముందుకు ఎన్నోసార్లు వచ్చారు. కానీ కాంతిని చూడడానికి ఏ విధంగా అయితే మనకు కళ్ళు కావాలో అదేవిధంగా అనంతమైన దివ్యత్వ జీవులను చూడడానికి మీరు జాగరూకత చెందాలి. ఒక గుడ్డివానికి కాంతి ఉందని నిరూపించడానికి వెయ్యి ఆధారాలు కూడా సరిపోవు. రామానుజం లక్ష్మీదేవి పట్ల ఉన్న భక్తి కారణంగా తన మనస్సును శూన్యం చేసుకున్నాడు. ఆమె పట్ల ఉన్న భక్తిని ఎన్నో సమీకరణాల ద్వారా మరి గుర్తింపుల ద్వారా వ్యక్తపరిచాడు. ఆనంద, ధన్యవాదాలు. నమస్తే సరస్వతీదేవి గారు.